ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు, ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు, ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు. అమర్ రహే అమర్ రహే మునికోటి గారు, అమర్ రహే అమర్ రహే. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు, ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు. నమస్కారం. ఈ రోజున ప్రత్యేక హోదా కోసం, అంటే ఈ రాష్ట్రం కోసం బలిదానం చేసిన మునికోటి గారు తొమ్మిది సంవత్సరాల క్రితం ఈ దే ఈ రాష్ట్రం కోసం ఆత్మార్పణ చేశారు. బాధపడే అంశం ఒక్కటే, ఇక్కడ అనేక మంది అనేక వాగ్దానాలు చేయొచ్చు, మేము త్యాగాలు చేసినామని చెప్పుకోవచ్చు, కానీ ప్రాణాన్ని త్యాగం చేయడం కంటే గొప్ప త్యాగం ఇక్కడ అక్కడ నాకేం కనపడడం లేదు. వాస్తవానికి అటువంటి వాటిని ప్రోత్సహించకూడదన్నదే వ్యక్తిగతంగా నాకున్న అభిప్రాయం. అయినప్పటికీ కూడా మునికోటి గారు చేసిన త్యాగం అన్నది మరువలేనిది, మనం గుర్తుపెట్టుకోదగ్గది. కానీ ఈనాటి రాజకీయ పార్టీల్లో అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ మునికోటి లాంటి వాళ్ళ యొక్క ఆత్మార్పణ తర్వాత కూడా బీజేపీ పార్టీతో అట్లాగే పవన్ కళ్యాణ్ గారితో కలిపి మాట్లాడుతూ ఉన్నా నేను. ప్రత్యేక తరగతి హోదా గురించి మాట్లాడడానికి ధైర్యమే లేని విధాన్ని చూస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి లొంగి పనిచేసే వాళ్ళని చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో యువకులకు ఈ రాష్ట్ర సంపద పెరగడానికి దేనికైనా ఉపయోగపడే పునర్వ్యవస్థీకరణ చట్టంలోని అంశాలను అమలు చేయడం ఒక్కటే పరిష్కారం అని భావిస్తూ ఉన్నాం.
ప్రత్యేక తరగతి హోదా రావడం ద్వారా అది పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు అమలు చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీర్చడంతో పాటుగా అనేక పరిశ్రమలు రావడం, అనేక వెసులుబాట్లు రావడం, రాష్ట్ర సంపద పెరగడం అనేది జరుగుతుందని తెలియజేస్తూ ఉన్నాం. సంపద పెంచుకోవడం అంటే చెత్త పన్ను మీద చెత్త వేసుకోవడం కాదు, లేదంటే టోల్ గేట్లో లెక్క వసూలు చేసుకోవడం కాదు, లేదంటే ఇసుక పక్కదారి పట్టించి అమ్ముకోవడం కాదు. సంపద సృష్టించడం అంటే స్పష్టమైన కన్స్ట్రక్టివ్గా ముందుకెళ్ళడమే ప్రత్యేక తరగతి హోదా దానికి దోహదం చేస్తుంది. అది ఆంధ్రుల హక్కు. అది ప్రత్యేక హోదా అన్నది ఆంధ్రుల హక్కు. దాన్ని సాధించాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పక్షం, అధికార కూటమేమో ఈ రోజున పక్షం కాదు, ఎన్డీఏ కూటమి, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన ఉన్న ఎన్డీఏ కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీ పైన బాధ్యత ఉంది. మీరు మీరు ప్రత్యేక తరగతి హోదా కోసం స్పష్టంగా డిమాండ్ చేయమని కోరుతా ఉన్నాం. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాం మేము. ఆఖరికి ఆ రోజుల్లో మీరు మాట్లాడేవాళ్ళు పెద్ద సంఖ్యలో ఎంపీలు ఉన్నప్పటికి కూడా భారతీయ జనతా పార్టీని ఏం చేయలేకపోతున్నాం, ఏం చేయలేకపోతున్నాం, ఏమైనా చేసే కాలం వచ్చింది. మునికోటి లాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా సాధించమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రజల తరఫున మునికోటి ఆత్మకు శాంతి కలగాలని, ప్రత్యేక తరగతి హోదా సాధించేంత వరకు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ, షర్మిలమ్మ నిర్దేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా సరే ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా అమలు చేస్తుందని మునికోటి గారి ఆత్మకు తెలియజేసుకుంటూ, మరొక్కసారి అత్యంత గొప్ప త్యాగం చేసిన మునికోటి గారిని స్మరించుకోవాల్సిన అవసరం, బాధ్యత అందరిపైన ఉంది. ప్రత్యేకించి రాజకీయ పార్టీలతో ఆయన యొక్క లక్ష్యాన్ని సాధించి పెట్టాల్సిన బాధ్యత ఉందని తెలియజేసుకుంటా ఉన్నాం.